అందరికీ నమస్కారం, welcome to our channel. పంటి చికిత్సకు వెళ్లి ప్రాణాలు కోల్పోయిన సంఘటన ఎక్కడైనా చూసారా? అవునండి, పంటి చికిత్స కోసం డెంటల్ ఆసుపత్రికి వెళ్లిన యువకుడి యొక్క ప్రాణాలు హరించాడు ఆ డాక్టర్. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే తమ కుమారుడు మరణించాడని మృతుడి తండ్రి ఆరోపిస్తున్నాడు. హైదరాబాద్లోని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అయితే మిర్యాలగూడలోని సరస్వతీ నగర్కు చెందిన విజం లక్ష్మీనారాయణ తన కుటుంబంతో కలిసి హైదర్ నగర్ లో నివాసం ఉంటున్నాడు. ఈ నెల 15న లక్ష్మీనారాయణకైతే నిశ్చితార్థం అయిపోయింది. మార్చి 13న పెళ్లి నిర్ణయం చేసుకున్నారు. ఈ క్రమంలో లక్ష్మీనారాయణకు పంటి నొప్పి ఉండడంతో పాటు కింది వరుస పళ్లను సరిచేసుకోవాలని భావించుకున్నాడట. ఇందుకోసం ఆన్లైన్ డెంటల్ ఆసుపత్రి కోసం సెర్చ్ చేశాడు. అలా జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 37లోని FMS dental ఆసుపత్రి గురించి తెలుసుకున్నాడు. ఆ తర్వాత వెంటనే నిశ్చితార్థం జరిగిన మరుసటి రోజున తొలుత అక్కడే రూట్ కెనాల్ చికిత్స చేయించుకున్నాడు. తర్వాత కింది వరుసలో దంతాలు వంకరగా ఉన్నాయి అని వాటిని సరిచేయాలని లక్ష్మీనారాయణ కోరాడట. దీంతో అందుకు లేజర్ ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుందని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. దీనికి సంబంధించి చికిత్సకు అంగీకరించాడు లక్ష్మీనారాయణ. చికిత్స అనంతరం లక్ష్మీనారాయణ ఒక్కసారిగా అస్వస్థకు గురయ్యాడు. తీవ్రమైన పంటి నొప్పితో పాటు వాంతులు కూడా అయ్యాయట. అనంతరం ఫిట్స్ వచ్చి స్పృహ తప్పిపోయాడు. వెంటనే ఆసుపత్రి వర్గాలు కూడా హుటాహుటిన అపోలో ఆసుపత్రికి లక్ష్మీనారాయణను అంబులెన్స్ లో తరలించారట. అప్పటికే ఆయన మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. డెంటల్ చికిత్స కోసం వెళ్లిన లక్ష్మీనారాయణ చీకటి పడినా కూడా ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. అయ్యో ఏమైందో అని. ఈ క్రమంలో ఆసుపత్రికి ఫోన్ చేయగా అపోలో దవాఖానాలో ఉన్నట్లుగా తెలిపారు. అక్కడకు వెళ్లి చూస్తే లక్ష్మీనారాయణ మృతదేహం అప్పగించారు. దీనిపై కనీసం తమకు సమాచారం కూడా ఇవ్వకుండా గోప్యంగా ఉంచడంతో పాటు FMS dental ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం వల్లే తమ కొడుకు మృతి చెందాడంటూ మృతుడి తల్లిదండ్రులు రాములు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అయితే పోలీసులు కేసు నమోదు చేసుకుని మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించారు. మరోవైపు లక్ష్మీనారాయణ గుండెపోటుతో మృతి చెంది ఉంటాడని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. హిస్టోపాథాలజీ నివేదిక వచ్చిన తర్వాత మృతికి గల కారణాలు ఏంటో అన్నది తెలుస్తాయని పోలీసులు కూడా తెలిపారు. దీని మీద ఇంకా విచారణ జరగాల్సి ఉంది. సో ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎవరి చావు ఎంతవరకు అన్నది చెప్పలేం కాబట్టి ఏదైనా జరుగుండొచ్చు. ఆసుపత్రి నిర్వాహకమే అయి ఉండొచ్చు, లేకపోతే ఆయన పర్సనల్ విషయమైనా అయి ఉండొచ్చు. కానీ చూడాలి మరి విచారణ తర్వాత ఆసుపత్రి వైద్యులు చేసిన నిర్వాహకమా లేకపోతే సాధారణంగా చనిపోయాడా అన్నది తెలియాల్సి ఉంది. మరి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.